ఓం నమో వెంకటేశాయ. ఏ ఆలయంలో లేని విధంగా తిరుమల హుండీలో కోట్ల రూపాయలు వచ్చి పడుతూ ఉంటాయి. ప్రపంచంలో ఏ ఆలయానికి లేదు ఆ వైభవం అండి. ఎలా వస్తున్నాయండి? ఎందుకు అంత డబ్బులు వేస్తున్నారు అందరూ? ఎవరినైనా ఈ ప్రశ్న అడగగానే సాధారణంగా చెప్పే సమాధానం శంకరాచార్యుల వారు అక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు, అందుకని అక్కడ జరుగుతుందని చెప్తూ ఉంటారండి. శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించినటువంటి శ్రీచక్రం ఖచ్చితంగా మహాశక్తివంతమైంది, కాదని కాదు. కానీ అలాంటి శ్రీచక్రాలు చాలా ఆలయాల్లో ప్రతిష్ఠించారు. కాంచీపురంలోని కానీ అలా ప్రతిష్ఠించారు. కానీ అక్కడెక్కడా లేకుండా తిరుమలలోనే ఎందుకు వస్తుంది? ఆ ఉండికి ఒక రహస్యం ఉందంటండి. అదే పద్మపురాణంలో ఉందంటండి. కుబేరుడి దగ్గర నుంచి వెంకటేశ్వర స్వామి పెళ్లి కోసం అప్పు తీసుకున్నారంట. అది తీర్చడానికి కలియుగాంతం వరకు, ఎందుకండి లక్ష్మీదేవి హృదయంలో ఉన్నారు కదా అనుకుంటే ఒక క్షణంలో తీర్చేయగలరు కదా, ఎందుకు కలియుగాంతం వరకు వడ్డీ కడతారు అని చాలామందికి ఆలోచన వస్తుంది కదండి. అలాగని ఇంకోటి ఏంటంటే స్వామివారి సొమ్ముల్ని, స్థలాల్ని అలాంటివి అక్రమార్కులు దోచేస్తున్నారు కొంతమంది. మరి స్వామి చూస్తూ ఊరుకుంటారు కదా, ఏం చేయరా అని మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది. మూడోది, హుండీలో డబ్బులు వేస్తాం కదండి. ఎంతటి పాపాత్ములకైనా కోరికలు తీరుతున్నాయి హుండీలో డబ్బులు వేస్తుంటే. ఎలా తీరుతున్నాయి? పాపాత్ములకు ఎలా తీరుతున్నాయండి? అలా కోరికలు తీరబట్టే కోట్ల మంది అక్కడ తిరుమలకు వస్తారండి, వడ్డీ సమర్పించుకుంటారు విలువైన వస్తువులు కూడా. ఇలా చాలామంది సందేహాలు ఉంటాయి అందరికీ. అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్దామండి. నేను కొన్ని వీడియోలు చూసి నేను తెలుసుకున్న విషయాలు మీ అందరికీ తెలియకపోవచ్చు. ఈ ఈ విషయంలో నేను ఈ వీడియోతో మీకు తెలియజేస్తున్నానండి. ముందైతే వీడియోని లైక్ చేసి స్టార్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా స్వామి కలియుగాంతం వరకు కూడా కుబేరుడు వడ్డీ చెల్లించడం ఎందుకు? అసలు అమ్మవారే కదా ప్రశ్న అడిగారంట అమ్మవారే పద్మపురాణంలో, స్వామి నేను ఇప్పుడు నీ దగ్గరకు వచ్చేసి నీ హృదయం పైన ఉన్నాను కదా, మరి నీ అప్పు ఒక్క నిమిషంలో తీర్చేస్తాను కదా, నీకెందుకు స్వామి అప్పు అని. అప్పుడు స్వామి అన్నారట, దేవి నువ్వు నా దానివై ఉండగా నేను అసలు కుబేరుడి దగ్గర అప్పు తీసుకోవడం ఎందుకు? నీకు అడిగితే కనకవర్షం కురిపిస్తావు కదా. శంకరాచార్యుల వారు వేడుకుంటేనే అమ్మవారు కనకవర్షం చూపించారు. అదే మన కనకధార స్తోత్రం మనందరికీ తెలుసు కదా. కానీ ఎందుకు తీసుకున్నానో తెలుసా నీకు అని స్వామివారు ఆ రహస్యాన్ని అమ్మవారికి చెప్పారంట. అది ఏంటంటే, పుట్టుకే లేనటువంటి భగవంతుడు భూమిపై అవతరించాలన్నా మన మధ్య ఉండాలన్నా కూడా ఏదో ఒక కర్మను, ఏదో ఒక కారణాన్ని సృష్టించుకోవాలి. విష్ణువు శ్రీరాముడు అవతారం ఎత్తి భార్యావియోగం అనుభవించడం, వీటన్నిటికీ వెనకాల దక్షయజ్ఞంలో పరమేశ్వరుడి చేత పొందినటువంటి శాపం ఉంది, నువ్వు భార్యావియోగాన్ని పొందుతావని. విష్ణుమూర్తిని శివుని శపించడం ఏంటండి? మళ్ళీ విష్ణుమూర్తి మానవ అవతారం ఎత్తడం ఏంటి అంటే, ఈ మానవ అవతారం ఎత్తడం కోసం స్వామి సృష్టించుకున్న ఒక కర్మది. అలానే ఇలా కూడా కలౌ శ్రీ వెంకట నాయకాయ నాయక అంటాం కదండి. అంటే కలియుగానికి వెంకటేశ్వర స్వామి నాయకుడు. అంటే కలియుగం చివరి వరకు కూడా ఇక్కడ స్వామి ఉండవాలంటే ఎలా అండి? లక్ష్మీదేవి ఆమె వక్షస్థలం వరకు ఉండగానే ఆయన వైకుంఠానికి వెళ్ళిపోతారు. కానీ ఈ కుబేరుడికి అప్పు వడ్డీ కట్టడం అనే ఒక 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 కారణంతో స్వామివారు ఇక్కడ ఉండడానికి సృష్టించారనమాట. కలియుగాంతం అవ్వగానే అమ్మవారు ఆ మూలధనం అంతా కూడా ఇచ్చేస్తారు. అప్పుడు లక్ష్మీనారాయణ ఇద్దరు వైకుంఠానికి వెళ్ళిపోతారు. అది అక్కడ రహస్యం అండి. ఇంకొక రెండో రహస్యం, స్వామి సొమ్ముల్ని స్థలాలని అక్రమార్కులు కొట్టేస్తుంటే స్వామి ఎలా చూస్తూ ఊరుకుంటారు? ఇదే ప్రశ్న అమ్మవారు అడిగారంట. స్వామి అద్భుతమైన సమాధానం ఇచ్చారంట. ఏం చెప్పారంటే, మనం హుండీలో వేసినటువంటి ధనాన్ని స్వామి మూడు భాగాల కింద చూస్తారంట. ఇది ఎవరికీ తెలియదండి. నేను కొన్ని వీడియోలో చూశాను. చూసుకొని మీరు ఏ భాగంలో వేస్తున్నారో మీరు కూడా చూసుకోండి. ఏంటండి ఆ మూడు భాగాలు అంటే, మొట్టమొదటిది నిష్కామ పుణ్యధనం. నిష్కామ పుణ్యధనం అంటే ఆ ధనాన్ని పుణ్య మార్గంలో సంపాదించాడు. అంటే కష్టపడి సంపాదించాడు తప్ప పాప పనులు చేసో లంచాలు తీసుకొని అలా సంపాదించలేదు. కానీ హుండీలో వేసినప్పుడు ఏం చేశాడంటే ఏ కోరిక లేకుండా తీసుకువెళ్ళి, స్వామి నీ దయవల్లే కదా స్వామి నేను ఇలా ఉన్నాను, ఇవన్నీ నా డబ్బులా, నా సంపాదన, నీ అనుగ్రహంతోనే నాకు ఇది లభించింది తల్లి, నీ అనుగ్రహమే అని అమ్మవారికి దండం పెట్టి స్వామివారి హుండీలో వేశాడు అనుకోండి, ఎటువంటి కోరిక లేకుండా, దాన్ని నిష్కామ పుణ్యధనం అంటారండి. అలాంటివి వేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. స్వామి ఆ ధనాన్ని మాత్రమే కుబేరునికి వడ్డీ కడతాడంట, వడ్డీ కట్టడానికి ఉపయోగిస్తాడంట. మీకు అర్థమైందా? ఇంకా రెండవది పుణ్యధనం. అదేంటండి అంటే న్యాయంగా సంపాదించినటువంటి సొమ్మే, కానీ ఏదో ఒక ప్రతిఫలం ఆశించి వేస్తారు. అంటే స్వామి నాకు కుమారుడు పుడితే ఇది వేస్తాను, స్వామి నాకు వివాహం అడిగితే ఏదో బంగారపు కాసు తీసుకొని వేస్తాను, హుండీలో వేస్తాను, ఇలా ఇలా వేసుకొని మొక్కుకుంటాం, ముడుపులు కడతాం. అదంతా పుణ్యంతో సంపాదించిన సొమ్మే, కానీ ఏదో కోరికతో మనం వేసినటువంటి ముడుపు లేదా ధనం దాని రెండో దాని కింద వస్తుందన్నమాట. ఆ భాగాన్ని స్వామి ఏం చేస్తారంటే అట అది తీసుకొని వెళ్ళి దాని చేతే అన్నదానాలు, ఆరోగ్యం, విద్యాదానాలు, వేద పఠనాలు అలాంటి వాటన్నిటికీ కూడా ఖర్చు చేస్తారంట ఆ సొమ్ముని. దానివల్ల ఏమవుతుంది, వేసిన వాడి పాపం కరిగిపోతుంది. ఆ కరిగిపోవడం వల్ల వీడి కోరిక కూడా నెరవేరుతుంది అనమాట. చూసారు కదా, ఇది రెండవ భాగం అంట. టీటీడీ వాళ్ళు చాలా మంచి పనులు చేస్తూ ఉంటారు. ఆలయ వాళ్ళ దగ్గర 10 మందికి అన్నం పెట్టడం, మంచినీళ్ళు ఇవ్వడం, లేకపోతే ఆ సనాతన ధర్మం కోసం గొప్ప గొప్ప పుస్తకాలను కూడా 5 రూపాయలకి తక్కువ రేటుకి అమ్ముతూ ఉంటారు. అవి భాగవతం, అవి బయట అయితే చాలా కాస్ట్లీ అండి, వేల రూపాయల్లో ఉంటాయి. అలాంటివి వందల రూపాయల్లో మనకి ఇస్తూ ఉంటారు. ఎలా వస్తుంది ఆ సొమ్ము అంతా అంటే స్వామి ఆ రెండో భాగంలో ఉపయోగించి ఇలాంటి మంచి పనులు చేస్తూ ఉంటారంట. తద్వారా మన పాపం కరిగిపోతుంది.
ఇంకా అలా చేస్తారనమాట. ఇది రెండు భాగాలు. ఇంకా మూడవ భాగం అన్యాయపు సొమ్ము. అంటే ఏదో నానా లంచాలు తీసుకొని ఎవరినో ఏడిపించి సంపాదించినటువంటి రౌడీయిజం చేసి ఉంటాయి కదండి, ఆలయంలో భూముల్ని తినేసి ఇలా చాలా రకాలు ఉన్నాయి, మనందరికీ తెలుసు. నగలు దోచుకొని ఇంకా కొంతమంది సంపాదిస్తారు. అలాంటి ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ వచ్చిందనుకోండి, స్వామి నీకు ఇంత సమర్పించుకుంటానని మొక్కుకుంటారు. వాళ్ళ కష్టం తీరుతూ ఉంటుంది, పాపాత్ములకు కూడా తీరుతూ ఉంటుందండి. మరి ఎలా తీరుతుంది అంటే అసలు ఇలాంటి పనులు చేస్తుంటే స్వామివారు చూస్తూ ఊరుకుంటాడా, ఏం చెయ్యట్లేదు ఏంటండి మనము అనుకుంటూ ఉంటామండి. ఇవేం చేసినా స్వామివారు ఏమంటారు, ఎందుకు ఆ రహస్యం ఏంటంటే అవన్నీ కూడా నేను చూసుకుంటూ ఉంటా, చూస్తూ ఉంటాను, ఏమీ అనను అని అంటారట. ఎందుకు అంటే స్వామివారికి ఉండిలో వేసే మూడో భాగం ఉంది కదా, ఆ భాగం మీదే ఇలాంటి వాళ్ళు కన్నులన్నీ కూడా వచ్చి పడతాయంట. మొదటి రెండు భాగాల్ని స్వామివారు అసలు తాకనివ్వరంట. ఈ మూడో భాగమే పాపాత్ములు వేసే సొమ్ము మీదే ఆ మిగతా వాళ్ళ కన్ను పడుతుందంట, వాళ్ళకే చేరుతుందంట. వాళ్ళ కర్మ బలీయంగా ఉంటుంది కదా. హుండీలో డబ్బులు వేస్తే పాపాత్ములకైనా కోరికలు ఎలా తీరుతున్నాయి, మొక్కుకొని తీర్చకపోతే స్వామివారికి ఆగ్రహం వస్తుందా అంటే ఇవి కూడా స్వామి ఏం చెప్పారంటే, అమ్మవారు అంటారంట, స్వామి అసలు కలియుగంలో అందరూ పాపాత్ములు కదా, వాళ్ళకి నేను సొమ్ములు ఇచ్చి మళ్ళీ వాళ్ళ చేత హుండీలో ఎందుకు వేయించుకోవడం, ఇవన్నీ చేసే బదులు నీ అప్పు నేనే తీర్చేవచ్చు కదా అని. అప్పుడు స్వామివారు అంటారంట, యజమాన కృతం పాపం ధనమాహృతి తిష్టతి. అంటే పాపపు సొమ్ము అంతా కూడా సంపాదిస్తారు కదా, ఆ సొమ్ము మీదే పాపం అంతా తిష్ట వేసుకొని కూర్చుంటుందంట. అంటే మన కేశాలలో ఎలా ఉంటుందో అలా మనం సంపాదించినటువంటి పాపపు సొమ్ము మీద మన పాపం అంతా తిష్ట వేసుకొని కూర్చుంటుందంట. స్వామివారు ఏం చేస్తారంటే ఒక అనారోగ్యమో ఒక కష్టమో తెప్పిస్తారంట. తెప్పించి అది కూడా మన మీద ఉన్న కారుణ్యంతో, దయతో సో మనం బాధపడుతూ ఒక ముడుపు కడతాం. స్వామి ఇది తీరిపోతే తిరుమల వచ్చి నీకు ఈ డబ్బులు వేస్తాను, ఈ ముడుపు సమర్పించుకుంటామని. అప్పుడు ఆ తీరిపోయే సమయం వచ్చినప్పుడు తిరుపతి వెళ్ళి ఆ పాప ధనాన్ని వదిలేసి జుట్టును కూడా వదిలేస్తే ఆ పాపాలన్నీ అక్కడితో తీరిపోతాయంట. ప్రాయశ్చిత్తమైపోయి వాటి నుంచి విముక్తుల్ని చేస్తుందంట. మళ్ళీ వాళ్ళకి సుఖమైన జీవితాన్ని ఇస్తుందంట. అప్పుడు స్వామి ఒక మాట చెప్పారంట, చెల్లించకపోతే కనుక స్వామికి ఆగ్రహం వస్తుంది అనే భయాన్ని వాళ్ళ మనసులో అతనే పుట్టిస్తారంట. చెల్లించాక అభయాన్ని ఆయనే ఇస్తారంట అని చెప్పారంట. అందుకే తిరుమల కొండపైన మనం ఎక్కామనుకో, మనం ఏదైనా మొక్కామనుకోండి, కోరిక తీరిందనుకోండి, తర్వాత భయం వస్తుంది కదా మనకి, వెళ్ళకపోతే స్వామివారికి కోపం వస్తుందేమో అని ఎప్పుడో ఒక దగ్గర బయలుదేరి తిరుమల వెళ్ళి మన మొక్కునైతే తీర్చుకుంటాం. సో ఇదనమాట. సో చూస్తారు కదండి, మీరైతే వీడియో కొన్ని కొత్త విషయాలు మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.